దాచేపల్లి పట్టణ ప్రభుత్వ ఆసుపత్రి కరెంటు లేని కారణంగా మూసివేశారు అని వచ్చిన వార్త గురించి స్పందించిన ప్రభుత్వ ఆసుపత్రి వైద్యురాలు డాక్టర్ సుచరిత మరియు స్థానిక ప్రజలు. ఆమె మాట్లాడుతూ ఆసుపత్రి నిర్మించినప్పటి నుంచి కాకుండా కరెంటు మీటర్ లేని కారణంగా కరెంటు సప్లై లేదు, దానివల్ల గర్భిణీలకు సేవలు అందించేందుకు కష్టమవుతుందని మరియు లేడీ స్టాఫ్ నర్సులకి కూడా ఇక్కడే ఉండి సేవలు అందించేందుకు కష్టమవుతుందని, అందువల్ల ఒక మేల్ ఫార్మసిస్ట్ని అందుబాటులో ఉంచే సేవలు అందిస్తున్నామని, పూర్తి స్థాయిలో గర్భిణీ సేవలు మరియు ఇతర రకాల సేవలకు దగ్గరలోని దాచేపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని వినియోగించుకుంటున్నారని తెలియజేశారు. అంతేకాని పూర్తిగా పట్టణ ఆరోగ్య కేంద్రాన్ని మూసివేయలేదని తెలియజేశారు. పట్టణ ఆరోగ్య కేంద్రంలో కరెంటు సప్లై లేదు అనే విషయాన్ని మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి మరియు జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లామని తెలియజేశారు. ఈ విషయమై సంబంధిత అధికారులు స్పందించి వెంటనే చర్యలు చేపట్టాలని, తద్వారా వైద్య సేవలు మెరుగ్గా అందించగలమని తెలిపారు.
కరెంటు ఉండాలా, ఇక్కడ పాలు పెట్టుకోవాలా. పాపాయి ఉండా లేకపోయినా అబ్బాయి బయట కుట్టేసుకుని మాకు మందు ఇస్తున్నాడు. ఎక్కడో పెట్టి మాత్రం మేము మందు పోలేము. మా కాళ్ళు ఎప్పుడు ఉండే షుగర్లు ఉన్నాయి, మేము పోలేము. అందుకోసం కాబట్టి మాత్రం మాకు సప్లై ఉండాలి. తీసేస్తే మాత్రం ఒప్పుకున్నాం.
ఇప్పుడు
దాట దాంట్లో మంచి దాంట్లో ఉండాలా. ఈ అబ్బాయి పాప అబ్బాయి బాగా, ఇంకో దాంట్లో కూడా మాకు ఉండాలా. ఆ దాంట్లో బీపీ చూసేవాళ్ళు, షుగర్ చూసేవాళ్ళు వస్తే మా దాని మాత్రం కరెంట్ లేకపోతే మాత్రం అది చేయలేనన్నారు. అవి కూడా ఉండాలా. కరెంట్ ఉంటేనే మాకు ఇక్కడ కరెంట్ లేకపోతే మాత్రం ఈ కరెంట్ లేదనుకో మేము ధర్నా పోతాం, ధర్నా పోయేది.
నేను డాక్టర్ సుచరిత, పిహెచ్సి దాచేపల్లికి మెడికల్ ఆఫీసర్ అండి. అర్బన్ పిహెచ్సి దాచేపల్లికి మెడికల్ ఆఫీసర్ లేకపోవడంతో నన్ను ఇన్ఛార్జిగా నియమించి ఉన్నారు. నేను యాక్చువల్గా ఈ హాస్పిటల్ ఓపెనింగ్ అప్పటి నుంచి కూడా మాకు మీటర్ అనేది ఇవ్వలేదండి పవర్ సప్లై కోసం. అప్పటి నుంచి మాకు పవర్ సప్లై అనేది లేదు. ఫీమేల్ స్టాఫ్ అనేవాళ్ళు ఈ హాస్పిటల్లో ఉండడం ఇబ్బంది అవుతోంది. మరి అలాగే ఎవరన్నా స్టాఫ్కి ఇది యాంటీనేటల్స్కి మనం ఏదైనా ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా కూడా పేషెంట్స్ ఎవరన్నా ఇక్కడ లోపల వచ్చి ఐపీలో ఉండి సెలైన్లు అవి రన్ చేయాలన్నా కూడా బేసిక్ ఫెసిలిటీ టాయిలెట్స్ అయినా ఉండాలి కాబట్టి ఏమీ లేవండి. అందుకని ఒక మేల్ స్టాఫ్, అలాగని పిహెచ్సిని మనం క్లోజ్ చేయకుండా ఉండడానికి ఒక మేల్ ఫార్మసిస్ట్ని అయితే మేము ఫస్ట్ నుంచి ఈ హాస్పిటల్లో అయితే మేము రన్నింగ్లో ఉంచామండి. ఆయన వచ్చిన వాళ్ళకి కాదనకుండా ప్రతి ఒక్కరికి మెడిసిన్స్ అయితే ఇచ్చి పంపిస్తున్నారు. డాక్టర్ ఫెసిలిటీస్ అయితే లేవండి. ఇంకా ఈ ఇక్కడ ఉన్న యాంటీనేటల్స్ ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి ఎవరికి ఇబ్బంది కలగకుండా కొట్ల బజార్లో ఉన్న మా హాస్పిటల్లో అయితే ప్రతి ఒక్కరికి ఐరన్ ఇంజెక్షన్స్ కానీ వాళ్ళ ట్రీట్మెంట్స్ కానీ అన్నీ మేము అక్కడైతే చేస్తున్నాము. ఇక్కడ మాకు అవైలబిలిటీ లేదు. మేము ఆల్రెడీ ఈ ఈ విషయాన్ని మేము అంతకుముందు ఉన్న మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి మేము తీసుకొని వెళ్ళాము. అలాగే డిఎంహెచ్ఓ గారి దృష్టికి కూడా ఇది మేము తీసుకొని వెళ్ళామండి.
కానీ మేము హాస్పిటల్ క్లోజ్ చేయకుండా మేమైతే రన్నింగ్లోనే ఉంచాము. మాదైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. కాకపోతే ఇది వస్తే బాగుంటుందనే అనుకుంటున్నామండి. పవర్ సప్లై ఇంకా మెరుగ్గా మేము సేవలు అందించాలని అనుకుంటున్నామండి.